సందమామ సందమామ సందు కాదులే, సందమామ సందమామ సందు కాదులే, ఈ పున్నపు వెన్నెల పాడుగాను సికటి కాదులే, సికటి కాదులే.
ఈ పున్నమి వెన్నెల పాడుగాను సికటి కాదులే, సికటి కాదులే.
ఏ ఊరయ్యో ఏ పల్లెయో వన్నె కాడా, ఏ ఊరయ్యో ఏ పల్లెయో వన్నె కాడా, మదిరే పెళ్ళెవాడల జయ కృష్ణుని సల్లమ్మ సల్లో సల్లమ్మ సల్లా
మదిరే పల్లెవాడల జయ కృష్ణుని సల్లమ్మ సల్లో సల్లమ్మ సల్ల.
సల్లా. చుట్టూ బట్టు మగులి గోడ దునుకరాదురా, చుట్టూ బట్టు మగులి గోడ దునుకరాదురా, మమ్ముగన్నా తల్లి కటికిరాలు కావలుండెనా కావలుండెనా
మమ్ముగన్న తల్లి కటికురాలు కావలుండెనా కావలుండె.
ఉండెనా. మబ్బులు బడే మబ్బులు బడే మంగళగిరి మీనా, మబ్బులు బడే మబ్బులు బడే మంగళగిరి మీనా, ఈ కుంభ వర్షాలు గురుసు టంబాలే తడుసు టంబాలే తడుసు.